తొలగిపోనిండయ్యా ధరల పెద్దింటో నీ తొలగిపోనిండయ్యా, తెలిసి చెప్పాకుంటే, తెలిసి చెప్పాకుంటే తులవా పొమ్మంటారు. తొలగిపోనిండయ్యా దొరల పెద్దింటో నీ తొలగిపోనిండయ్యా. పవల మీ కుక్కలా కట్టేసుకోండయ్యా, పవల మీ కుక్కలా కట్టేసుకోండయ్యా, గబగబ బౌవంచు, గబగబ బౌవంచు కరవా వస్తుండాయి. తొలగిపోనిండయ్యా ధరల పెద్దింటో నీ తొలగిపోనిండయ్యా. వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దోషమంటారు, కాసింత కల్లేసి, కాసింత కల్లేసి కాటికి నే పోతుంటా. తొలగిపోనిండయ్యా దొరల పెద్దింటో నీ తొలగిపోనిండయ్యా.
దూరముగా నుండి మాట్లాడవయ్యా.
ఏంటి బాబా?
ఆ దూరముగా నుండి మాట్లాడము అనుచుంటిని.
ఏంటి దూరంగా ఉండి మాట్లాడాలా?
అవును.
నేను ఎందుకు దూరంగా ఉండాలయ్యా?
ఎందుకనగా మేము సద్బ్రాహ్మణులము, నీవు కడజాతి వాడవు. నీవు తాకినచో నేను మరలా స్నానము చేయవలను కదా.
ఏంటి నేను తాగితే నువ్వు స్నానం చేయాలా?
అవును.
మరి నేను నిన్ను తాగితే, నువ్వు నన్ను తాగితే?
నీవు నన్ను తాకినా నేను నిన్ను తాకినా నేనే స్నానం చేయవలనయ్యా.
అంటే నువ్వు స్నానం చేయాలంటే నిన్ను ఎవడో ఒకటి తాకాలన్నమాట.
అదేమిటయ్యా?
అది సరే కానీ బాబా, నన్ను కడజాతలు అన్నాం కదా. ఏం బాబా కడజాతలు అన్నావా?
అవును.
ఒరే వీడు కులం పేరెత్తినాడు రోయ్. సరే కానీ నన్ను కడజాతలు అన్నాం కదా, మరి నీదే జాతే?
మేము సద్బ్రాహ్మణులము.
నాకు నోరు తిరగదయ్యా. అంటే బేపనోళ్ళేనా?
అవునయ్యా, శ్రేష్టమైన బ్రాహ్మణులము.
అంటే అంటే బేపనోళ్ళు అంటే పొద్దున్నే లేచేసి కాలువలో నిండా మునిగేసి రాగిసెంబు ఎర్రగా తోమేసి ఒంటి నిండా సున్నం బొట్లు పెట్టేసుకుని ఈ వీధి వీధికి తిరుగుతూ ఉంటారే వాళ్ళు, మీరు ఒకటేనటయ్యా?
లేసేసి చిచి అయ్యో నీ పోలి.
అయితే కొంప ముచ్చినావు కదా బామ్మర్దే.
శివ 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 శివ, ఏమిటి బావుమరియా, కళ్ళు పోతాయి వెధవా.
మీ బేపనోళ్ళు అంటే మాకు బామ్మర్దులే కదా.
ఎలాగో ఎలాగో
ఎలాగా చెప్తా విను. వశిష్ఠుండు వసికి పుట్టరా బాలచంద్రమున విషమ పుట్టరా, ఊర్వశికి పుట్టెరా, పాలసంద్రమున విషం పుట్టెరా, తీగలాగితే డొంక కదులురో,
ఓయ్
తీగలాగితే డొంక కదులు, అరుంధతేవ ఆడపడుచు రాశా. ఇదిగో బామర్దే,
అయ్యయ్యో,
సునక గర్భమున జన్మించెనురా కౌశికముని మీ కులమేదోయ. సునక గర్భమున జన్మించెనురా కౌశికముని మీ కులమేదో. కుండన పుట్టిన అగస్త్య మహముని, కుండన పుట్టిన అగస్త్య మహముని కులమేదో నువ్వు తేల్చి చెప్పరాస. ఇదిగో బామర్దే, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. గొప్ప ఓడితే గొప్ప కులమురో,
ఓహో,
గొప్ప ఓడిదే గొప్ప కులమురో, లేని ఓడిదే లేని కులము రాస. ఇదిగో బామదే, ఈ కులాలు మతాల గురించి మనకి ఎందుకులే కానీ అసలు నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎన్ని రోజులు అవుతుంది మా ఊరు వచ్చావు, ఆ విషయం చెప్పి మరి కదలు.
నన్ను నక్షత్రకుడు అందురు.
ఏంటి
నక్షత్రకుడు అందురయ్యా.
నక్షత్రకుడా?
అవును,
ఇదేందయ్యా, మా నాన్న నాకు వరి కూడా పెట్టాడు, జొన్న కూడా పెట్టాడు, తైదు కూడా పెట్టాడు, ఆఖరికి పిండా కూడా పెట్టాడు. కానీ ఈ నక్షత్రం కూడా నాకు ఎప్పుడు పెట్టలేదే.
అది అని సందేహము. నన్ను నక్షత్రేశ్వరుడు అందురయ్యా.
నక్షత్రే సర్లే, దానికంటే నిన్ను బాంబర్దంటే బాగుందా?
శివ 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 శివ.
సరే కానీ
సరియే, నేనెచ్చట బానిసను విక్రయించుతున్నాడను.
ఏంటి ఎక్కిరిస్తున్నావా?
విక్రయించడం కాదయ్యా, విక్రయించడం. ఓహో అదియా, అమ్ముచున్నాడను.
అమ్ముతున్నాడా? ఏంటి మనిషిని అమ్మేస్తున్నావా?
అవును
ఇతగాడి దగ్గర చాలా తెలివితేటలు ఉన్నట్టున్నాయో. ఇతగాడిని చూస్తే మహా ప్రమాదం మనిషిలాగా ఉన్నాడు. కానీ ఇతగాని ఈ ఊరు నుంచి ఎంత తొందరగా ఎలగొడితే మనకంత మంచిది. సరేగానే మనిషిని అమ్మేస్తున్నావు,
అవును.
నువ్వు అటు తొలగి అతగాడు నాకు పనికి వస్తాడు లేదు చూసుకుంటా. కానీ నాకు ఇటు బానిసుడు కావాలి. కానీ ఒకసారి ఎదురవుతావు. ఏమయ్యా, నువ్వు చూస్తే పెద్ద మనిషిలాగా ఉన్నావు, రాజసం ఉట్టి పడుతుందయ్యా నీ ముఖంలో.
అతగాడేమో నిన్ను నమ్మేస్తున్నా అంటున్నాడు. నీ ఇష్ట ప్రకారం అమ్ముతున్నాడా? లేదంటే చెప్పు, నిన్నేమైనా బలవంతంగా అమ్ముతుంటే చెప్పు, ఆడు మగ్గిళ్ళు ఎరగొట్టి మా గురువు గారి దగ్గర తీసుకెళ్తా.
నా ఇష్ట ప్రకారం అమ్ముచున్నాడయ్యా.
ఇష్ట ప్రకారం అమ్ముతున్నాడా? ఇదిగో నా కాడ చాలా పనులుంటాయి, చేస్తావటయ్యా?
అటులనేనయ్యా,
ఇదిగో రేతిరంతా వల్లకాట్లో కావలి కాయాల. పొద్దున్నే వచ్చేటప్పుడు ఇదిగో ఇదిగో ఈ కొండ నిండా కొత్త కళ్ళు తీసుకురావాలా. కళ్ళంటే నాకు జిమ్మ. ఊర్లో గొడ్డు గోదా సరిపోతే వాటిని రేవుకు తోలుకెళ్ళి వాటి చర్మం ఒలిసి ఉప్పులో ఊరబెట్టి దాన్ని ఎండబెట్టి చెప్పులు కొట్టాలా. కొడతావటయ్యా?
అలాగనేనయ్యా,
ఇదిగో మన ఊర్లో రాజుగారు ఏదైనా దండోరా వేయమంటే డప్పు వాయించి దండోరా వేయాలా, వేస్తావటయ్యా?
అన్నీ చేసేదనయ్యా.
సరే, నాకెటు కాటికాడ కాపరి కావాలి కాబట్టి నువ్వు అటు తొలగి అతగాని ఇటు తోలవయ్యా. ఇదిగో బావగారు బామ్మర్ది గారా,
అయ్యయ్యో, ఏమిటయ్యా?
ఏంటి సుఖేమైనా వేసుకుంటావు ఏంది?
కానీ కానీ.
సరే కానీ అతగాడిని ఎంత కమ్ముతావో ధర చెప్పయ్యా, ధర చెప్పు.
చెప్పేదని కానీ తమ నామధేయమేమి?
వీరబాహుడు
ఓహో, వీరబాహు, ధర చెప్పుతున్నాడని శ్రద్ధగా వినవయ్యా. దళతావలంబుపై బలవంతుడు నిలచి పైకిల్వతనం
అగోరిచ్చేవలే కానీ ధర చెప్పు.
ఇప్పుడు చెప్పినది ధరేనయ్యా.
ఏంటి ధర?
అవును.
ధర అంటే నాకు బోధపడలేదు కానీ ఇదిగో నాకు మొక్కకు మొక్క, ఎముక ఎముక పోగులేర్చి కూర్చున్నట్టుండాల.
అయ్యయ్యో, శివ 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 శివ. సరే, చెప్పేదను శ్రద్ధగా విను.
చెప్పు.
దంతావళంబు అనగా ఒక గజము.
గజం అంటే?
అవును.
గజం ఏంటయ్యా? గజం అంటే 2 మూరలు.
సరే, ఆ గజము కాదయ్యా, గజమనగా ఒక ఏనుగు.
ఏనుగు అదే మా రాజుగారి రోడ్లో ఉంటుంది, దానికి 5 కాళ్ళు ఉంటాయి.
ఆ అది సరే. దానిపై బలవంతమైన మనిషి నిలవబడి నీలాంటి వాడు ఆ ఒక రత్నమును తీసుకొని ఎంత దూరము పైకి విసురునో అంత ధనము కావలను.
ఇట్లాంటివాడా? నాలాంటి వాడు.
ఇచ్చేది వాళ్ళ అదే చెప్పుము.
ఓరి తస్సదియ్య, అంత దూరం విసిరిన రత్నం ఉంటుందా? కింద పడిపోదు.
ఓయి మూఢుడా, మా గురువు గారి మహిమ వలన ఆ రత్నం అచ్చటనే ఆగును.
ఓరి తస్సది, ఇతగాడే మా ప్రమాదమైన మనిషి ఒకటి, ఇతగాడికి ఒక గురువు ఉన్నాడంట. సరే కానీ నువ్వు తొలగి అతగాడిని ఇటు తోలు మనం. ఏమయ్యా నీ పేరేమిటయ్యా?
హరిశ్చంద్రుడయ్యా.
హరి. నాకు నోరు తిరగదయ్యా. నా పేరు వీరబాహు. నేను నిన్ను ధనమిచ్చి కొనేస్తే నువ్వు నా దాసుడివి, వీరదాసు అని పిలుస్తా. పలుకుతావటయ్యా?
అటుల నేనయ్యా.
వీరదాసు, వీరదాసు, వీరదాసు.
అయ్యా అయ్యా అయ్యా,
శభాష్. వీరదాసు, నీకు పెళ్ళయిందటయ్యా?
జరిగినదయ్యా.
మరి నీ భార్య పిల్లలు ఎక్కడ ఉంటారు?
భార్య కుమారుడు ఉన్నారు కానీ ప్రస్తుతము లేరయ్యా.
ఏంటి పెళ్ళయింది, భార్య పిల్లలు ఉన్నారు కానీ ప్రస్తుతం లేరు. ఇతగాడికి నేను కొనేసి ఆ కాటికాడ కాపరిగా పెడితే అతగాడు ధనం తీసుకెళ్ళిపోతాడు. ఇతగాడు ఏ రాత్రిపూట భార్య పిల్లలు గుర్తొచ్చి వెళ్ళిపోతే నా ధనంకి ఎవరు సాయం చేసేయా? ఇదిగో నేను కొనలేనయ్యా, నేను కొనలేను. నేను నిన్ను నమ్మానయ్యా, నిన్ను కొనేస్తానయ్యా. ఇదిగో వీరదాసు, రేత్రంతా వల్లకాటిలో కావలి కాయాల. కావలి కాసేటప్పుడు అక్కడికి శవాలు వస్తాయి. ఆ శవాల కాడ మాడ, పాత, పిండంబు, దడ్డలములు తీసుకో. మనం రాజుగారికి అందించాల్సిన సుంకం ఉంటుంది.
అలాగే
అందులో మాడ, పాత, దడులములు నాకు ఇచ్చాయి. ఆ పిండాకుడు ఇచ్చాయి.
అటులనేనయ్యా.
అయ్యా ఈ హరిశ్చంద్ర చక్రవర్తి ఎంతటి కపట కృత్యమునకైనా అనునయించును. ఇతనిలో మదము అడగెనా? ఇదిగో వీరదాసు,
అయ్యా.
మన కాశీరాజు మహా తిక్కలోడు. ఎప్పుడు ఏ క్షణాన ఎవరికి ఏ శిక్ష వేస్తాడో తెలియదు.
అయ్యా మహానుభావ, సాయంత్రం మీరు వచ్చిద్దరు కదా వల్లకాటికి, అక్కడ తెలిపెదరు మహాత్మా.
సరే, ఇదిగో
నాకు సెలవు సుమయ్యా.
శ్మశానంలో కాపలా కాయినప్పుడు ఎముకలు కొరికే చలి వేస్తుంది. ఇదిగో నీకు అది సరిపోదు కానీ ఇదిగో ఈ కమ్మలు కప్పుకో. వీరదాసు, రేతి వల్లకాటిలో ఉంటున్నప్పుడు ఏ పురుగు పుట్ట తిరుగుతూ ఉంటాయి, వాటిని ఇదిగో. వీరదాసు, పొద్దున్నే కళ్ళు తీసుకురావాలని చెప్పాగా, ఇదిగో. ఓ గాధినందన, ఇటువంటి హరిశ్చంద్రుని బొంకించుటకు యమధర్మరాజు అయిన నేను ఎంతటి కపట కృత్యము నిర్ణయించుంటిని. ఇదిగో ఈ హరిశ్చంద్రుని బొంకింప నీ తరము కాదు, నా తరము కాదు, వేరే ఎవరి తరము కాదు. హరిశ్చంద్రుడు సత్యసంధత ఎవరు నిరూపించలేరు. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఓ బేబనాయనా, వచ్చేయ్.
రాజా, నీ రుణము తీరిన దిక్కపోము.
నక్షత్రేశ్వర, ఎక్కడునో నిశ్చింతతో తపం ఆచరించుకును నీవు కూడా నామూలమును ఘోరారిముని పడరాని పట్లు పడితివయ్యా.
అయ్యా
పుటోత్తమ,
అయ్యో, నేనిప్పుడు ఏమని ఈ ధర్మమూర్తికి ప్రత్యుత్తరం ఇచ్చదు? హరిశ్చంద్ర, పుట్టిన నాడు అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్ట చే పరిశుద్ధమైన నీ మానసముకింతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుండను నేను శిక్షార్హుడను కానీ క్షమార్హుడను కానయ్యా. హరిశ్చంద్ర రాజా, కలతముహింపకయ్యా, కలకాలము కష్టముండబోవు.
కలత వహింపకయ్య కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థము లవంబున తప్పునే. నాయకృత్యముల్ తలపునులు తగయ్యా.
లేదు మహాత్మా.
విహితముడ నన్ను క్షమింపుమయ్యా. అయ్యా, నా కలుషము ఇంతకింతకధికంపై నన్ను అధికింప రాయా.
కింకరుడా రాజుకుల రాజు కింకరుడకు రాజు కింకరుడకు కాలానుకూలంబుగా అయ్యా, ఇందు మీరు చేసినదేమున్నదయ్యా?
అయ్యా రాజా,
నా పూర్వజన్మ భవ సంచిత పాప ఫలమే నన్నిట్టి కష్టములకు తెచ్చిపెట్టినది. ఓటోత్తమ, నేనింక పోయి వత్తునయ్యా. మీకిదే నా తుది నమస్కారం.
కింకరుడే రాజగున్ రాజే కింకరుడగున్ కాలానుకూలంబుగా కాలానుకూలంబుగా
అయ్యయ్యో అయ్యయ్యో, నేనెంత కపట కృత్యములు అభినయించితిని, నేనంత కపట కృత్యములు అభినయించితిని. భగవానుడగు విశ్వామిత్రుడు నన్నెట్టి పనికి పురుకొలిపినప్పుడు నేనెట్టి రట్టునకు పాలుగుదనని తలంపకే కదా. గురుత్తమ, గురుత్తమ, మీకు చెల్లింపవలసిన గురుదక్షిణని శేషముగా చెల్లించుకుంటుంది. కానీ నేనెప్పుడు అన్ని విధముల దిక్కుమాలిన వాడనై, నేనిప్పుడు అన్ని విధముల దిక్కుమాలిన వాడనై ఈ ప్రపంచమునకు రోసి చావక బ్రతికి ఉన్నాను. నాకిక తపమెందులకు, నాకిక తపమెందులకు, నాకిక తపమెందులకు? ఎన్ని మన్వంతరములు తప మొనరించడు నా ఈ దుష్కృతి నిష్కృతగునట్లు హే పరంధామ పరమేశ్వర, ఏ ఏ ధర్మములాచరింపనగును, ఏ ఏ క్షేత్రముల్ మెట్టనవు, ఏ ఏ తీర్థములందు కృంకనగు, ఏ ఏ దేవులల్ కొల్వనవు, నాయి పాపము తప్పిపోవుటకు అనంత దీనబంధు కృపాలు ఆపన్నుడన్నీ కగువు కొల్తు నిన్ను విశ్వేశ్వరా. విశ్వేశ్వరా విశ్వేశ్వరా విశ్వేశ్వరా. పరమేశ్వర పరమేశ్వర పాహిమాం పాహిమాం శంభో. హర హర మహాదేవ శంభో. పరమేశ్వర నీలకంధర పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. శివ శంభో భవహరణ శివ శంభో భవహరణ హర హర మహదేవా హర హర మహదేవా దేవా శివ శంభో భవహరణ. పరమేశ్వర పరమేశ్వర. గగ మమ గగ మమ గగ మమ గగ మమ మమ దద మమ దద మమ దద మమ దద గగ మమ గగ మమ గగ మమ గగ మమ దద మమ దద మమ దద సా ని ద మ the the సా నీ ద మ గ మ ద ని గ మ ద ని సా ని ద మ ద ని సా నీ ద మ గ మ ద ని గగ మమ గగ దద గగ మమ గగ దద గగ మమ గగ దద గగ మ గగ ద గగ మ గ గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స. పరమేశ్వర రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. గరద కంఠన మొరవినవా గినిసు దేహ సురదేవరా సరగుణ దయసేయ సమయమిదే దేవ సరగుణ దయసేయ సమయమిదే దేవ కరి చర్మ వరధారి కరి చర్మ వరధారి శివ శంభో భవహరణ. మగధ మరీద సత్త మగ మరీద సత్త సగ్గ సగదని నిస్సన్ని సనిద దన్ని దని దమ మద్దం మగమ సగ్గ సగదని నిస్సన్ని సనిద దన్ని దని దమ మద్దం మగమ గమదని సగదని సగదని గమదని గమదని సగదని సగదని గమద గమదని స గమదని స గమదని స. నిస్సన్నిత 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 నిసస నిగ నిసస నిగ దని ని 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 దని ని దని ని దమ దని ని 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 గమదని సగదని సగదని గమదని గమదని సగదని సగదని గమదని గమదని స గమదని స గమదని స. పరమేశ్వర లింగ రూప భంగ పరత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ దురాచర సకల రూపలయ కారకర లింగ రూప భంగ పరత్పర గంగ మంబవర జంగమయ మంగళ వృషభ తురంగ జరాచర సకల రూపలయ కారకర భూతనాధార భుజగభూషణ భూతనాధార భుజగభూషణ త్రిభువన త్రిలోచన దేవగణ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర. జయత్వద భ్రవిభ్రమక్రమద్భుజంగమ స్వచ ధగ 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 ధిమిత్వమత్కరాల హవ్యవా ధిమి ధిమి ధిమిత్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వని క్రమ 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 ప్రపశ్చితాండవ శివా. అగర్భ సర్వ మంగళ కళా కదంబ మంజరీర సప్రభాక మాధురి విజృంభణ మధువ్రతం స్మరంతకం పురంతకం భవంతకం గజంతకం ధగంతకం తమంతకంతకం భజ భజ. ఓం నమ శివాయ, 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 ఓం నమ.